నమో బుద్ధాయ. తథాగత గౌతమ బుద్దుని స్వయంగా దర్శించిన వ్యక్తి పలికిన పలుకులు. తథాగతుడు బతికి ఉండగా తనను దర్శించగలిగిన వ్యక్తి పలికిన పలుకులే తన ఘనతను చాటుచున్నవి. అలా తథాగతుని స్వయంగా దర్శించిన వారిలో సాలుడను బ్రాహ్మణుడు ఒకడున్నాడు. బుద్ధుని దర్శనానంతరం తనను స్తుతిస్తూ ఆ బ్రాహ్మణుడు ఇలా పలికాడు. భగవానుడున్న చోటికి విచ్చేసిన ఆ బ్రాహ్మణుడు శుభవచనాలు పలికి ఒకవైపు కూర్చొని భగవాన్ని నకసిక్క పర్యంతరం పరిశీలించగా మానవాతీతులైన వారిలో మాత్రమే కనిపించగల 32 లక్షణాలు అతనికి కనిపించాయట. 32 లక్షణాలున్నవని నిర్ణయించిన ఆ వ్యక్తి జ్ఞానోదయుడో కాడో సాలుడెరుగరుడు. ఒక వ్యక్తి మహోన్నత్యాన్ని గుర్తించాలంటే ఆ వ్యక్తి విశిష్టత గలగూర్చి స్తుతి గీతాలాపన చేయడం ద్వారా అది వ్యక్తం కాగలదని తలపండిన బ్రాహ్మణులు గురువులకు గురువులైన వారు అర్హుతులై జ్ఞానోదులైన వారు చెప్పగా వినియున్న సాలుడు తథాగతుని ఈ విధంగా స్తుతించాడు. సర్వాంగ సుందరుడవు, సకల జనరంజకుడవు అయిన ఓ భగవానుడా, నీలో కనిపించే లక్షణాలలో ప్రతి ఒక్కటి నీవు మానవాతీతుడవనే రుజువుపరుస్తున్నవి. నిర్మల నయనాలతో దివ్య సుందర విగ్రహుడవై బంగారు వన్నె ఛాయలతో ప్రకాశిస్తున్న నీవు యవ్వన దశలో సమస్త సుఖాలు విడనాడి విరాగివై భిక్షుగణం మధ్యన సూర్యునిలా ప్రకాశిస్తున్నావు. సముద్రాల అవధుల్ని అధిగమించి యావత్ మానవకోటిని పాలించగల, యావత్ ప్రపంచాన్ని శాసించగల రాజులకు రాజువైన నీవు ఈ గర్వోపేతులైన రాజులంతా కిందివారే. ఆనందుడొకప్పుడు భగవాను గురించి వర్ణిస్తూ, భగవానుడు బంగారు వస్త్రాలు ధరించినట్లయితే తన శరీర ఛాయకి వస్త్రాలే వెలవెలపోగలవని పలికాడు. అలాంటప్పుడు భగవానునికి వ్యతిరేకులైన వారు తనను ఆకర్షితులైన వ్యక్తిగా అభివర్ణించడంలో ఆశ్చర్యమేముంది? నమో బుద్ధాయ. నమో తస్సా భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయంపి బుద్ధం.